అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. అడవిలో అన్నలు ఇంకా గర్జిస్తూనే ఉన్నారా? తుపాకుల మోత ఇంకెంతకాలం మోగబోదా? అంతం లేని యుద్ధం, రాజీ లేని యుద్ధం, గమ్యం లేని యుద్ధం. ఎందుకు ఇన్ని మాటలు యుద్ధం గురించి అన్నానంటే, రీసెంట్గా హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత సో మావోయిస్టులు ప్రతీకారం తీర్చుకోవడానికి రెడీగా ఉన్నారు. ఎలాంటి మందు పాత్రలు పేలుస్తారు, ఎలాంటి ల్యాండ్ మైన్స్ పేలుస్తారు, ఎవరి మీద యుద్ధానికి పాల్పడతారు, ఎవరి మీద దాడులు తెగబడతారని చెప్పి చాలా మంది వెయిట్ చేశారు. ఏ పొలిటీషియన్ టార్గెట్గా ఉన్నాడని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ ఇప్పుడు ఛత్తీస్గఢ్ దంతెవాడలో ఒక భీకర కాల్పులు జరిగాయి. భద్రతా బలగాలకి మావోయిస్టులకి పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయారు. ముగ్గురు భద్రతా బలగాలకు చెందిన సిబ్బంది కూడా స్పాట్లోనే చనిపోయిన పరిస్థితి. దాదాపుగా ఆరు గంటల పాటు భీకర యుద్ధం, ఎదురు కాల్పులు. సో ఇప్పటిదాకా హిడ్మా ఎన్కౌంటర్కి ఎలాగైనా సరే ప్రతీకారం తీర్చుకోవాలనుకున్న మావోయిస్టులు తీర్చుకున్నారు ప్రతీకారం. సో ముగ్గురు చనిపోయారు, మరి పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయారుగా అనుకోవచ్చు. కానీ వాళ్ళు ఆల్రెడీ ఒక మావోయిస్టు కేంద్ర కమిటీ ఒక లేఖ రిలీజ్ చేసింది, మాకు ఫిబ్రవరి పన్నెండు వరకు సమయం ఇవ్వండి, ఈ లోపల మేము మీరు కూంబింగ్ ఆపేస్తే భద్రతా బలగాలు అడవిలో చేస్తాయి కదా, సో ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇటు దంతెవాడ, సుక్మా జిల్లా, బస్తర్ జిల్లాలో, సో అలాంటి మేజర్ ప్రైమ్ ఏరియాస్లో మీరు ఏదైతే ఇది ఈ కూంబింగ్ ఆపేస్తే మేము ఇవ్వాల్సిన ఇన్పుట్స్ మా మావోయిస్టులకి ఇచ్చుకుంటాం, సో మాకు కొంచెం టైం కావాలని చెప్పి కొద్ది రోజుల క్రితం ఒక లేఖ రిలీజ్ చేస్తే దానికి ప్రతిగా మళ్ళీ వీళ్ళు కూంబింగ్ ఆపాలని చెప్పారు మా మావోయిస్టులు. పాపం మేము ఆపేస్తామని చెప్పి కేంద్ర కమిటీ సభ్యులే లేఖ రిలీజ్ చేశారు. అయినా సరే అట్లీస్ట్ మినిమం కన్సర్న్ చూపించని పోలీసులు, భద్రతా బలగాలు ఎట్టి పరిస్థితుల్లో హిడ్మా లాంటి మరొక ఎన్కౌంటర్ జరగాలి, ఆయన ఆపరేషన్ హెడ్, కేంద్ర కమిటీ సభ్యుడు, ఆ మావోయిస్ట్ అగ్రనేత, ఇలాంటి వాళ్ళు చనిపోయారు కాబట్టి సైనికులు ఉంటారో వాళ్ళంతా చల్లాచెదరు అయిపోయారు. సో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని కూడా చంపేయాలి అన్న ఇదిలో వీళ్ళు కూడా భద్రతా బలగాలతో కూంబింగ్ నిర్వహిస్తున్నారు. బాగానే ఉంది. కానీ వాళ్ళు ఇచ్చిన చిన్న రిక్వెస్ట్ ప్రపోజల్ ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోయారు? ఫిబ్రవరి పన్నెండు వరకు వాళ్ళు టైం అడిగారు కదా, ఇన్ని ఇంత టైంలో కనీసం ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ భద్రతా బలగాలు కూంబింగ్ నిర్వహించడం ఆపేస్తే ఎలా ఉండేది? వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చినట్టు ఉండేది కదా. ఆల్రెడీ అడిగారు వాళ్ళు. సో ఎదురుగా దంతెవాడలో ఒక పెద్ద అడవిలో పక్కా సమాచారంతో మావోయిస్టులు ఇరవై మంది ఉన్నారనే పక్కా సమాచారంతో వెంటనే వెంటనే రంగంలోకి దిగాయి భద్రతా బలగాలు. దాదాపుగా పన్నెండు మంది మావోయిస్టులు అక్కడే స్పాట్లోని కాల్చి చంపేశారు. నిజంగా ఇప్పుడు మావోయిస్టులకి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. చాలా మంది ఆపరేషన్ కగారు సక్సెస్ అయింది అనుకుంటున్నారు, కానీ చాలా మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో బలవుతున్నారు.
ఆపరేషన్ కగార్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? మావోయిస్టుల్ని అరణ్యాల నుంచి జనావాసాల్లో తీసుకొచ్చి వాళ్ళలో చైతన్యం కలిగించాలి, వాళ్ళ వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలన్నదే ఆపరేషన్ కగార్ లక్ష్యం. కానీ ఇక్కడేమవుతుంది, ప్రతి ఒక్కళ్ళు ఎన్కౌంటర్లో వెళ్ళిపోతున్నారు. అంటే లక్ష్యం మారిందా? లేక మావోయిస్టులే రూటు మార్చారా? ప్రభుత్వాలు రూటు మార్చాయా? అక్కడ స్పాట్లో ఉండే పోలీస్ అఫీషియల్స్ రూటు మార్చారా? ఏంటి అసలు దీనికి రీజన్ ఏంటి? ఎవరిని నిందించాలి? మావోయిస్టులు చేసే పనిని నేను సపోర్ట్ చేయను, అది ఇల్లీగలే, అందరు తెలిసిన వాస్తవం అది. వాళ్ళ దగ్గర నుంచి బోల్డ్ ఆయుధాలు స్వాధీనం చేస్తున్నారు. ఎన్ని ల్యాండ్ మైన్స్ ఉన్నాయి, ఎన్ని ఏకే ఫార్టీ సెవెన్ గన్స్ ఉన్నాయి, నెక్స్ట్ లెవెల్ గన్స్ పోలీసుల దగ్గర కూడా లేవు అలాంటి గన్స్. అలాంటి గన్స్ మావోయిస్టుల దగ్గర నుంచి వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. భీకర కాల్పులు జరిగాయి, ఆరు గంటల పాటు ఎదురు కాల్పులు. ఎంత ఓపిక ఉండాలి ఒకసారి ఆలోచించండి. వాళ్ళు టెర్రరిస్టులు కాదు, వాళ్ళు మావోయిస్టులు. ఆరు గంటల పాటు భీకర కాల్పులు జరిపారంటే జస్ట్ ఇమాజిన్ ఎంత కష్టం ఉన్నారో హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత. అక్కడ దాకా ఎందుకు, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఆ బస్తర్ జిల్లాలో ఏదైతే ఆ కొండలు మొత్తం కొట్టలేదా? ఆ ప్రతీకారం వేళల్లో కనిపించదా? ఒక అమ్మాయి వీడియో రిలీజ్ చేసింది, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత కొండ ఇలా ఉంది, కొండ గ్రీన్ కలర్ లో ఉండే కొండ రెడ్ కలర్ లోకి వచ్చింది. ఎందుకు వచ్చింది? మొత్తం అడవిని మొత్తం కొట్టేస్తున్నారు. మరి రగిలిపోరా? దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఒకసారి అలా ఆలోచించండి మీరు కూడా. కేవలం ఇన్నేళ్లుగా రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి హిడ్మా రెండు వేల పద్నాలుగు నుంచి హిడ్మా ఏదైతే గ్రౌండ్ లో ఉన్నాడో, సో దాని తర్వాత చాలా మంది ఆయనకి సపోర్ట్ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, తెలంగాణ ఈ బోర్డర్లో ఉన్న అడవులను సంరక్షించుకోవాలి. అక్కడ మినరల్స్ ఖనిజాలు ఉన్నాయి ఆ అడవుల్లో. సో అలాంటి వాటిని కార్పొరేట్ కంపెనీస్కి ఇవ్వకూడదని చెప్పి అడవుల్ని గస్తీ కాసింది హిడ్మా కదా. రెండు వేల ఇరవై మూడులో ఆయన చనిపోయాడని చెప్పి ఫేక్ ప్రచారం చేశారు. ఏమైంది? ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు, నేను చనిపోలేదు, నేను బతికే ఉన్నానని. ఆ తర్వాత చంపారు తీసుకెళ్ళి. సో ఇప్పటికీ ఎవరైతే మావోయిస్టులు ఉన్నారో లేదు ఆయన్ని కావాలనే ఎన్కౌంటర్ చేశారు, లొంగిపోదామని వచ్చిన హిడ్మాని ఎన్కౌంటర్ చేశారని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. సరే, ఇప్పుడు దాని గురించి టాపిక్ కాదు, అయినా సరే హిడ్మాని ఎన్కౌంటర్ చేయాలన్నదే ఆ యొక్క ప్రోగ్రామ్ ని ఇక్కడ కూడా ఈ పన్నెండు మంది మావోయిస్టులను చంపిన దగ్గర కూడా సేమ్ యొక్క ఈ ప్యాటర్న్ ని అవలంబించడం గ్యారంటీ ఏంటి? ఎందుకు ఇవ్వరు? అంటే అట్లీస్ట్ కనీసం ఒక మావోయిస్టు వాళ్ళు మారాలి. గతంలో కొన్ని ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు చర్చలు జరిపాయి. మళ్ళీ దాని తర్వాత కూడా ఖమ్మంలో ఇంకా సిరిసిల్లలో, రాజన్న సిరిసిల్లలో ఇక్కడ సెటిల్ అయ్యారు. వాళ్ళ కోసం కొన్ని అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా, జలగం వెంగళరావు గారు హోంమంత్రిగా ఉన్నప్పుడు కూడా వాళ్ళని ఊచకోతకు వస్తారు. తర్వాత రెండు జిల్లాల్లో సెట్ అయ్యారు, ఖమ్మం, రాజన్న సిరిసిల్ల. దాని తర్వాత అప్పటి సీఎం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా వాళ్ళు దాడికి తెగబడిన పరిస్థితి. దాని తర్వాత ఆ దాడి తర్వాత ఇక వీళ్ళతో ఇదంతా ఎందుకులని చెప్పి రాజశేఖర రెడ్డి గారు నక్సలైట్లతో మొదటిసారిగా డైరెక్ట్ గా చర్చలు జరిపారు. వన్ టు వన్ చర్చలు, సచివాలయంలో కూర్చొని చర్చలు జరిపారు. సో దాని తర్వాత కూడా వాళ్ళు మారారా అంటే వాళ్ళు మారలేదు. అంటే ప్రభుత్వాలు ముందుకు వచ్చినా సరే మావోయిస్టుల్లో కొంతమంది అగ్రనేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ స్వలాభాల కోసం ఇక్కడ కొంత కొంత ఎలకది ప్లే చేశారు. అది ఆ విషయం గ్రౌండ్ లెవెల్లో ఉన్న అరణ్యంలో ఉండే మావోయిస్టులు కూడా తెలుసు. ఇవాళ ఎందుకు హిడ్మా అనే మావోయిస్టు ఎన్కౌంటరా లేకపోతే ఎలా చనిపోయాడు ఇప్పటికీ తెలియపోవడానికి రీజన్ ఏంటి? ఎందుకు ఆయన కింద ఉన్న ఎవరైతే టీం ఉంటారో వాళ్ళు పర్ఫెక్ట్ గా లేకపోవడం. మారేడుమిల్లిలో హిడ్మా ఎన్కౌంటర్ అవడం ఏంటి, ఆయనకు సంబంధించిన ఎవరైతే ఎస్కాట్ ఉంటారో వాళ్ళు విజయవాడలో దొరకడం ఏంటి ఆటోనగర్లో? అసలు సింక్ ఉందా ఏమన్నా? డాట్స్ కనెక్ట్ అవుతున్నాయా మీకేనా? అంటే మావోయిస్టుల్లో కూడా కొంతమంది అమ్ముడు పోతున్నారు. వాళ్ళు అమ్ముడు పోవడం వల్ల జరిగే తప్పులే హిడ్మా ఎన్కౌంటర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. నిజంగా ఒకవేళ హిడ్మా బతుకుంటే సరే చనిపోయాడు ఆయన తీసుకురాలేము. ఒకవేళ ఆయన చనిపోకుండా ఉంటే ఆ అడవులు ఇవాళ కొట్టేవాళ్ళ, కార్పొరేట్ కంపెనీస్ ఇచ్చేవాళ్ళ? అడవులు కొట్టేస్తున్నారు. ఒక అమ్మాయి వీడియో పెట్టింది, ఎంత బాధ అనిపించింది తెలుసా? అంటే మావోయిస్టుల్ని చంపాలి ఎలాగైనా సరే, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనుకుంటే చేయండి, మావోయిస్టులకు సపోర్ట్ చేస్తానని కాదు. వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి కదా. ఆపరేషన్ కగారు మీరు ఎందుకు పెట్టారు? దేనికోసం? వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం పెట్టారు. మరి నింపాలి కదా, వెలుగులు నింపకుండా మరి వాళ్ళని ఎన్కౌంటర్ లేపేటువంటి వాళ్ళకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళకు లేఖ రిలీజ్ చేశారు, సార్ ఇది పరిస్థితి, ఫిబ్రవరి పన్నెండు వరకు గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి మేము ఒక అల్టిమేటం జారీ చేయాలి, ప్రతి ఒక్కరితో కనెక్ట్ అవ్వాలి, మాకు కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం ఇవ్వండి మాకని చెప్పారు. ఎక్స్టెన్షన్ చేయమనలేదు కదా. ఆపరేషన్ కగార్ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు పెట్టుకోలేదుగా. ఎందుకు మరి ఇదంతా తలకాయ నొప్పి? పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయారంటే వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు మారాలనే మీరు చూస్తున్నారు కదా. మారాలనుకున్నప్పుడు ఈ ఎన్కౌంటర్లు దేనికి? ఎదురు కాల్పుల్లో భద్రతా బలగాలు చనిపోవడం దేనికి? వాళ్ళ కుటుంబాలు అనాథలు అవడం దేనికి? కేవలం ఖమ్మం జిల్లాలో జరుగుతున్న దారుణం నిజంగా అంతా ఇంత కాదు. ఎందుకంటే అక్కడ మావోయిస్టులు చాలా మంది ఉంటారు బేసిక్గా, వాళ్ళంతా బయటకు వెళ్తున్న పరిస్థితి, అక్కడ అడవుల్లో ఉంటున్నారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళు జన జనావాసాలోకి రావడం, ఆ ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా చెప్పడం, వాళ్ళలో ఎవరైతే ఉంటారో ఆ కల్పిట్స్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వడం, పక్కాగా మాటు వేసి కొట్టడం, ఎంత చాలా రచ్చ జరుగుతుంది. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టులు ప్రతీకారం తీర్చుకోవడం అని చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. అది కాలేదు బేసిక్గా. ఎట్టి పరిస్థితుల్లో చంపేయాలని ఫిక్స్ అయిపోయారు చాలా మందిని. వాళ్ళ కసి, ఆ కసికి ఎవరు ఆన్సర్ చెప్పాలి, ఎవరు సమాధానం చెప్పాలి? నాకు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాను మనం టీవీ.